బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నీ చేతి పోయి బండ కింద ఇరికింది బిడ్డ, నువ్వు జోగురాల ఏషము కట్టక తప్పదు బిడ్డ రేణుక ఎల్లమ్మ. నువ్వు గిట్ల ఈ విధంగా పోతే నీకు జోగలు పెట్టరు, జాగలు పెట్టరు బిడ్డో. ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి గంగల ఒడ్డున ముత్తైద వేషము రేణుక ఎల్లమ్మ కట్టుకోనైనా దేవాన దేవతలకు చూడబోతాను ముండరపను ఉండాలి, మానవులు చూడబోతాను ముత్తైద వేషం మీద ఉండాలి బిడ్డ. ఈ గంగల ఒడ్డుకేంచి జాగలు జోగలు చేపిస్తున్న బిడ్డ. చాలి చక్రపూరి పట్టం ఉంది, అక్కడ ఇక్కడ వెళ్ళిపోతే గోపాలమంత జాగలు తెరితే బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ ముత్తైద వేషము కట్టుకొని వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామ రామ. వెళ్ళిపోతా ఉన్నదమ్మా రేణుకమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ఏ వాడకైనా వాడవాడ తిరుగుతుంది, వాడకైతే బొట్లు పెడుతుంది. ఏ వాడకైనా గాని కొడుకు పేరు చెప్తే ఎల్లు ఎల్లు అంటే ఎల్లగొట్టబట్టనా.
ధర్మ
గాడికెళ్ళి ఎల్లమ్మ దేవి నాయమ్మ కటింగ్ సూపర్ అంతే. ఆడికెళ్ళి ఎల్లమ్మ దేవి నాయమ్మ కుమ్మరోల వాడకేంది, కుమ్మరోల వాడకయి కుమ్మరి మాధవికి దీవనార్థి పెట్టి పొన్నగంట బొట్టు తిరిగి తీసుకొని చాలి చక్రపురి పట్నం వెళ్ళిపోతుంది రేణుక. ఆడికెళ్ళి రేణుక దేవి నాయమ్మ ఇడియమాల అనగా కమలవాల వైశాఖ వనం వెళ్ళిపోయింది. వైశాఖ వనం లోపల ఇడియమాలకు దీవనార్థి పెట్టి ఆడికెళ్ళి రేణుక ఎల్లమ్మ దేవి
ఎక్కువ రాజా
కొట్టకోనకున్నది చిట్ట చివరకున్నదే అమ్మా. ఇది జాంబవుల వాడకు రేణుకమ్మో ఎల్లమ్మ.
నీడకు నిలబడు, ఎండకు నిలబడకు.
జాంబవుల వాడకు రేణుక ఎల్లమ్మ దేవి ఏరవస్త ఉంది. పెద్ద మేదరింటికి ఏరవచ్చినప్పుడైనా వాళ్ళ ఇంటికి వచ్చే వరకల పెద్దొడ్లను గోసూరు కసరి సోమాలు కుట్టురు, దాని కసరి సోమ సాపులంట తలుతురు, రక్తం తీసోమాలు కుట్టున్నారైనా దాని బొక్కలు తీసురు ఆశాలంట కప్పుతున్నారే అమ్మో. దాని చర్మం తీసురు ఇల్లు మీద దూర ఆశాలంట కప్పుతున్నారైనా ఇంట్ల మీద పెంకులు లేకుండా అని పెంకుల మీద కప్పుకుంటున్నారైనా. ఇక మాతలింగమ్మ ఎవరు వచ్చింది, పెద్దింటి మేతరామ్మ పెద్దింటి వచ్చింది అనుకోని మాతలింగమ్మ ఎవరు వచ్చిందనుకుని జోరాలు వచ్చిందనుకుని భిక్షం పెడదామని మాతలింగమ్మ ఏర వచ్చిందైనా. అమ్మా మాతలింగమ్మ నాకు గోపాలం అంత జాగా కావాలి, అరగంట సేపు తల దాసుకుంటున్నప్పుడే అమ్మా మా దగ్గర ఉత్తగంటే జాగలు లేవు, జోగలు లేవు అమ్మా. ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆలోచన ఏమంటున్నా రామా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి మీద అర్ణబొన్నాల సొమ్ములున్నాయి, కట్టుకున్న కళ్యాప చీర ఉన్నది. మాతలింగమ్మ గార్ణ బొన్నాల సొమ్ములకు చారల చీరలకు ఆశపడ్డది. నేను అయ్యి ఒక్కనాడు కూడా అయిన చీర కట్టలేదు, అయిన రైక తొడిగలేదు అనుకోని మాత అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ప్రాణం గోవంగా చెవుల పోలాటం అనుకోని రేణుక ఎల్లమ్మ దేవైనా రేణుక ఎల్లమ్మ దేవి కట్టుకున్న అర్ణ బొన్నాల సొమ్ములు మాతలింగమ్మకి ఇచ్చింది. మాతలింగమ్మ కట్టుకున్న అర్ణ బొన్నాల సొమ్ములు సారల చీరలు కట్టుకున్నది. రాముడి పేరు చెప్తే మాత్రం మాతలింగమ్మ భయపడతలేదు. రాముడు అంటే నీకు భయం కావచ్చు, నాకు భయం కాదనుకోని మా దగ్గర నోము, మా ఇంట్లో నోము మేముంటున్నాము, ఒక ఇంట్లో నోము మా కొడుకు ఉంటుండు. అమ్మ మాతలి రేణుక ఎల్లమ్మ కొడుకు బాగా నా చెడిపోయిన లందగోళం ఉంది, చెడిపోయిన లందగోళం లోపల రేణుక ఏడేడు 14 గోళాలున్నాయి. 14 గోళం లోపల అందులో ఒక గోళము ఖాళీ ఉన్నదమ్మా. నీకు గాడైతే జాగలున్నాయమ్మా, జాగలున్నాయి గాని రేణుక ఎల్లమ్మ ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవికి ఈ విధంగా వరకల అమ్మా మాతలింగమ్మ నా కొడుకు రాముడు రానే రాడు గాని వచ్చినట్టుంటే గాని అందరి తోడు తినొచ్చు గాని నీ బిడ్డ పోషమ్మ తోడు తినో దాన్ని దీవనార్థి పెట్టి రేణుక ఎల్లమ్మ దేవి ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ లందగోళం కాడికి ఏరవస్తా ఉన్నదమ్మా రామ రామ
రామ రామ
ఏరవస్తా ఉన్నదమ్మా రేణుకమ్మ.
ఉన్నదమ్మా రేణుకమ్మ.
మంచదేవత పరమ కళ్యాణి జగజ్జగని జగదాంబ రూపిణి కన్న తండ్రి గౌరవని కామిని వయ్యాని సునవడగలేని సుందరాయిని ఏడు వదనాల డీడీల మదవేసిన సాయ అమ్మవారు రేణుక.
రామ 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 రామ
లందగోళం కాడికి దేవి నాయమ్మ
దేవి
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి సోలి ఇంతల సోలి ఆపల కింద చెడిపోయిన లందగోళం కాడికి ఏర వచ్చి లందగోళం కళ్ళవార చూసి రంపడి ఈగలు కప్పడి దోమలు రడకపు వాసన పిడకపు వాసన లేస ఉన్నదే.
ముసలామె ముసలామె
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి
లందగోళము వరకల అమ్మవారు రేణుక ఎల్లమ్మ గుండెలు గుబులు అంటున్నాయి, ఎగజల్లు అంటున్నదే అమ్మా.
లే.
పడుతుంది అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవికైనా. ఇక లంద మీద పడ్డదమ్మా రేణుకమ్మో,
మీద పడ్డదమ్మా రేణుకమ్మ,
లంద మీద పడ్డదమ్మా రేణుకమ్మ.
మీద పడ్డదమ్మా రేణుకమ్మ.
ఓ కొడుక రాముడా రామయ్యో
ఓ కొడుక రాముడా రమయ్యో,
ఓ కొడుక రాముడా పరశురామా,
ఓ కొడుక రాముడా పరశురామ,
నీ పేరు మీద మన్నువయ్యా రామయ్యో,
పేరు మీద మన్నవయ్యా రమయ్యో,
నీ పేరు మీద దుమ్మువయ్యా పరశురామా,
పేరు మీద దుమ్మువయ్యా పరశురామ,
నీ పేరు చెప్పుతేరా రామయ్యో,
నీ పేరు చెప్పలేరా రమయ్యో,
నీ పేరు చెప్పుతేరా పరశురామా.
నీ పేరు చెప్పలేరా పరశురామ.
గోగుపాదం అంత జాగా జాగాలు లేవు,
గోపాలమంత నాకు జగాలు లేవు,
గోగుపాదం అంత జాగా జాగాలు లేవు.
గోపాలమంత నాకు జగాలు లేవు.
ఓయమ్మ పార్వతమ్మ పార్వతమ్మో,
ఓయమ్మ పార్వతమ్మ పార్వతమ్మ,
ఏమే నోములు నోమి నువ్వు కన్నవే, నీ నోము మీద మన్నువయ్యా పార్వతమ్మో,
ఏమీనో మూడు నోమీన కన్నవే, నోమీన మన్నవయ్యా పార్వతమ్మ,
నీ నోము మీద దుమ్ము అయ్యా పార్వతమ్మా.
నోమీన మన్నవయ్యా పార్వతమ్మ.
అందరోల పుట్టలేదా బాయమ్మో,
అందరూ
కొందరోల పెరగలేదా ఎల్లమ్మా,
కొందరాల పెరగలేదా ఎల్లమ్మ,
కొందరోల వెలగలేదా నాయమ్మో.
కొందరాల పెరగలేదా నాయమ్మ.
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యో,
ఓ జంగమయ్యా జంగమయ్యా,
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా,
ఓ జంగమయ్యా జంగమయ్యా,
అందరూ బాలా పూజలు వాళ్ళు చేస్తే
బాలావుదాలు
నీకు లీల పూజలు చేసినారా మా నాయనా,
రామనాయనా,
నీకు లీల పూజలు చేసినారా జంగమయ్యో.
ఏ పోలేసినారా జంగమయ్యో,
నీకు గుగ్గిలాము పోగలు ఆలేస్తే నీకు పిడకల దర్ది పెడితినారా మా నాయనో,
రామ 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 రామ.
నీకు పిడకల దర్ది పెడితినారా జంగమయ్యా.
హరే రామ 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 రామ.
అందరూ పుట్టలేదా అమ్మో,
అందరూ
కొందరోల పెరగలేదా అమ్మలారా,
పెరగలేదా తల్లులారా,
ఆడే పుట్ట మీద మన్నవయ్యో,
ఆడే పుట్ట మీద మన్నవయ్యో,
ఆడి జన్మ మెత్తరాదే అమ్మలారా,
వాడి జన్మ మెత్తరాదే తల్లులారా,
ఆడి పుట్ట జన్మ చేని అన్నరమ్మో,
ఆడి పుట్టుక జన్మ చేరి అన్నరమ్మా,
ఆడి పుట్ట జన్మ చేని అన్నరమ్మా.
ఆడి పుట్టుక జన్మ చేరి అన్నరమ్మా.
ఓల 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 ఎల్లమ్మో, ఓలమయ్య పట్టునే అమ్మలారా,
అమ్మలారా,
గల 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 రేణుకమ్మో,
కాల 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 రేణుకమ్మో,
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
అమ్మలారా,
ఓ నాన్న బ్రహ్మదేవా చిన్నాయను, రాధ ఎట్ట రాసినవరా మా నాయనా, ఈ రాధ మీద మన్నువయ్యా మన్నువయ్యో,
రాధ మీద మన్నవయ్యా మన్నవయ్యో,
ఈ రాధ మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా,
రాధ మీద నువ్వయ్యా నువ్వయ్యా,
ఒక్క తల్లి పిల్లలకు అమ్మలారో,
ఒక్క తల్లి పిల్లలాగో అమ్మలారా,
ఒక్క రాధ రాయడమ్మా గా దేవుడు,
ఒక్క రాత రాయడమ్మా దేవుడే,
ఒక్కద గోడల్లకే
ఓడల్లకే
ఒక్క రాధ రాయడమ్మా దేవుడు.
ఒక్కరాజు రాయడమ్మా దేవుడు.
ముఖ ముద్దు ఉన్నవారికి ఉన్నవారికి
ఒక ముద్దు ఉన్నవారికి ఉన్నవారికి
రాధముద్దు ఉన్నదంట అమ్మలారా.
అరముద్దు ఉన్నదంట
రాధముద్దు ఉన్నవారికి ఉన్నవారికి
అరముద్దు ఉన్నవారికి ఉన్నవారికి
ముఖ ముద్దు ఉండదంట ఉండదంట.
ఒక ముద్దు ఉన్నదంట ఉన్నదంట.
ఒల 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 ఎల్లమ్మ ఒలవేవటనే అమ్మో. కల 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 కన్నీరు తీస్తుంది రేణుక ఎల్లమ్మ దేవి లందగోళములా అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఇక లందగోళంలా దుంకుతా ఉన్నదమ్మా రామ రామ.
రామ రామ
దుంకుతా ఉన్నదమ్మా రేణుకమ్మ.
రామ రామ
లందగోళం లోపల దుంకినప్పుడు రడగబ్బు వాసన పెడగబ్బు వాసన గేయలేక భూమండలం వెళ్ళిపోబట్ట రేణుకమ్మ.
రామ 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 రామ.
లందగోళం మీద 7 కారణాల పుట్టే వెలువడ్డనా. ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి లందగోళం లోపల తలదాచుకున్నప్పుడైనా ఇంకా భార్గవి రామయ్య పుప్పాల పంతుల జాడలలో వెళ్ళిపోయిండు. ఒక పుప్పాల పంతుల మీద తండ్రి పేరు లేదు తల్లి పేరు లేదురా రాము. రంక నేడిచిన ఆడిది బొంక నేడు వాళ్ళ బొంక నేడిపోతే రంక నక్కల పాలు అవుతుందంట. ఎర్రని గుడ్లకు ఎత్తిండు కోపం, తెల్లని గుడ్లకు తెచ్చిండు రక్తము భార్గవి రామయ్య నాయన. ఇక మట్టేడు మౌరమమ్మ రామ రామ, మట్టేడు మౌరమమ్మ రామ రామ, మట్టేడు మౌరం మన పరశ రామయ్య వచ్చే వరకు ఎక్కువ తోలాలు తొక్కు తోలాలు వేసి ఉన్నాయి. ముగ్గురు తమ్ములను లేపుకుంటూ చెల్లె చీరాల గౌరవం లేపుకొని తల్లి ఎక్కడ పోయిందంటే నాకు తెలియదు నాకు తెలియదు అని అంటున్నారే. ఆడికెళ్ళి బలపరచ రామయ్య ఆడి చేతి లోపల అంచనాలు కొట్టే వరకల గంగరాజు గడ్డి కనిపిస్తుంది. ఆడికెళ్ళి వారే రామయ్య గంగరాజు ఒడ్డుకు ఏరవచ్చినైనా. గంగరాజు ఒడ్డుకు ఏరవచ్చినప్పుడు అమ్మమ్మ అమ్మమ్మ అని గంగదేవి ఆర్చి కూతలు పెట్టి పెడ బొబ్బలు లేపే వరకల్లా ఇక రామును చేదు రామును భయానికి అమ్మవారు గంగమ్మ భయపడుతూ ఉన్నదే. అమ్మా కొడుకా రాముడా మీ అమ్మ ఈడలేదు చాలి చక్రపూరి పట్నం.